న్యూజిలాండ్తో బుధవారం నుంచి ఆరంభమయ్యే మూడు టీ20ల సిరీస్ను భారత్ కైవసం చేసుకుంటుందని భారత మాజీ క్రికెట్ దిగ్గజం Sunil Gavaskar ధీమా వ్యక్తం చేశారు. ఇప్పటికే 5 వన్డేల సిరీస్ను 4-1తో కైవసం చేసుకున్న టీమిండియా ప్రస్తుతం 3 టీ20ల సిరీస్పై కన్నేసింది. అయితే కనీసం T20 సిరీస్ను గెలిచి పరువు నిలుపుకోవాలని కివీస్ తహతహలాడుతోంది. ఈ నేపథ్యంలో స్టార్ స్పోర్ట్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో గవాస్కర్ మాట్లాడుతూ అన్ని రంగాల్లో భారత జట్టు ఆతిథ్య New zealand కంటే బలంగా ఉందని, T20 సిరీస్ను కూడా భారత్ కైవసం చేసుకుంటుందని అన్నారు. 3 టీ20ల సిరీస్ను 2-1 తేడాతో టీమిండియా కివీస్ను మట్టి కరిపించే అవకాశం ఉందని గవాస్కర్ అంచనా వేశారు. అయితే గత ఫలితాలను పరిగణలోకి తీసుకుంటే భారత్పై కివీస్దే పైచేయిగా ఉంది. New zealand గడ్డపై భారత జట్టు ఇప్పటి వరకు ఒక్క T20 మ్యాచ్ను కూడా గెలవలేదు. 2008-9 పర్యటనలో dhoni సారథ్యంలో T20 series ఆడిన టీమిండియా 0-2తో ఓడిపోయింది. రెగ్యులర్ కెప్టెన్ విరాట్ కోహ్లీకి సెలెక్టర్లు విశ్రాంతినివ్వడంతో rohith sharma నాయకత్వ బాధ్యతలను అందుకున్నాడు. ఈ T20 సిరీస్లో rohith sharma మరో 36 పరుగులు చేస్తే టీ20లో అత్యధిక పరుగులు చేసిన క్రికెటర్గా rohith sharma నిలుస్తాడు. ప్రస్తుతం టీ20లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో martin guptill అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. అయితే వెన్నుగాయం కారణంగా భారత్తో వన్డే సిరీస్ నుంచి అర్ధాంతరంగా తప్పుకున్న New Zealand opener Martin Guptill T20 సిరీస్కు దూరమయ్యాడు. గప్టిల్ ఇంకా కోలుకోకపోవడంతో అతడి స్థానంలో ఆల్రౌండర్ జేమ్స్ నీషంను New zealand జట్టులోకి తీసుకున్నారు.